హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. మరి మరొక షార్ట్ వీడియోతోని మీ ముందుకు వచ్చాను దేవుని బిడ్డలారా. మరి ఈ వీడియోను మీరు అనేకులు సూచి సూచి అనేకులకు పంపించాలి. ఈ వీడియో మరి ప్రతి ఒక్కరు చూడవచ్చు, ప్రతి మతం వారు. షార్ట్ వీడియో ఇది. మరి ప్రతి మతం వారు అందరికీ కావాల్సిన చిన్న షార్ట్ వీడియో. మరి మీరు ఒకరికొకరు షేర్ చేసినట్టయితే అందరికీ మరి సువార్త చేసినట్టుంటుంది, మరి సత్యమును తెలియజేసినట్టుంటుంది. హల్లెలూయా. అయితే నిజ నిజ దేవుడు ఎవరు? ఈ యొక్క దీని టైటిల్ పేరు నిజ దేవుడు ఎవరు అని మరి తెలుసుకోవాలంటే అనేకులు మరి ఈ మాటలు వినాలి ఖచ్చితంగా. ఈ మాటలు వింటే ఖచ్చితంగా మరి అర్థమవుతాయి దేవుని బిడ్డలారా. అయితే దేవుని వాక్యంలో ఏమని ఉన్నదంటే ప్రతి మతం వారు కూడా వినాలి, వింటేనే ఇది కరెక్ట్ అర్థమవుతుంది. మీరు కూడా పంపించండి అనేకులకు. ఏ మతమైనా అన్యులే కానీ, ముస్లింలే కానీ, ఇంకా బుద్ధ మతం వాళ్ళే కానీ, ఇంకెన్ని మతాలు ఉన్నాయో లోకంలో, ఆ ప్రతి మతం వాళ్ళు వినాలి. విని గ్రహిస్తే దీన్ని మరి చెప్పినవి నిజమా లేదా, సత్యమా కాదా అనేది అర్థమవుతుంది. హల్లెలూయా. అయితే బైబిల్లో యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనం నుండి రెండు వచనాలలో ఉంటుంది. యేసుప్రభు మాట్లాడతాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు ఓరు, అనగా పర పరలోక రాజ్యం ఎవ్వరు కూడా ఓరు అని మాట్లాడుతున్నాడు. మరి యేసుప్రభు ఇట్లా మాట్లాడుతున్నాడు. మరి ఇప్పుడు హిందువులు మా దేవుళ్ళే, మా దేవుళ్ళ ద్వారా మేము పరలోక రాజ్యం పోతాం, అంతా ఒక్కటే, మేము కూడా నీతిగా ఉంటే పరలోక రాజ్యం పోతాం అన్నట్టుగా వాళ్ళు కూడా మరి అంటున్నారు. హల్లెలూయా. వాళ్ళు కూడా అంటున్నారు కాబట్టి మనం గ్రహించాల. మరి ఇంకా బుద్ధ మతం వాళ్ళు కూడా మా దేవుడే మరి పరలోకం దొరకపోతారు, మా దేవుడిని నమ్మితే మేము కూడా మోక్షానికి పోతాము అని వాళ్ళు అంటున్నారు కావచ్చు. ఇటు ముస్లిం వారు మా దేవుడే నిజమైన దేవుడు, మీరు చేసేదంతా ఉత్తదే వ్యర్థమైన అని వీళ్ళు అంటారు. అంటే ఇప్పుడు యేసుప్రభుని నమ్ముకున్న వాళ్ళం మనం కూడా దేవుడు యేసుప్రభే నిజమైన దేవుడు అని మనం అంటాం. హల్లెలూయా. అట్లా అన్నప్పుడు మరి వీళ్ళందరూ కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే అందరూ ఏకమై అసలు దేవుడేవాళ్ళని మనం పరిశీలన చేసుకుంటే ఇంకా బేఫికర్ ఉంటుంది. ఎందుకంటే దేవుడేవాళ్ళు, నేనే దేవుడిని నేనే దేవుడిని అని అన్ని దేవుళ్ళు అంటున్నారు. అన్నప్పుడు మరి మనమే పిసోళమవుతున్నాం. మరి దేవుడేవాళ్ళు పరిశీలన చేసి మనము తెలుసుకుంటే ఇంకా చాలా మంచిగా ఉంటుంది కదా. అన్నీ ఇప్పుడు మనమైతే చూడలే, నువ్వు చూడలే, నేను చూడలే, ఎవరని చూడలే. దేవుడు సమస్తాన్ని సృష్టించిన వాడు ఎవడు, నీతిమంతుడు ఎవడు, ఎవరి ద్వారా పరలోక రాజ్యం ఉన్నది, ఇవన్నీ రుజువులు కావాలంటే మనకు మనుషులమైతే మనం చూడలే కాబట్టి గ్రంథాలు అయితే మొదటి ఉన్నాయి ఉన్నాయి కదా, అన్ని గ్రంథాలు ఉన్నాయి. మరి గ్రంథాలను బట్టే మనం రుజువు చేసుకోవాలా, అవునా కాదా? గ్రంథాలను బట్టే రుజువు చేసుకోవాలా. అందరూ ఐక్యమత్యంగా ఏకమై ఒక చర్చ మొదలుపెట్టుకొని చర్చ మొదలు పెట్టుకొని గ్రంథాలని ముంగట పెట్టుకొని మరి పండితులు మహాపండితులు ఉన్నారు, మంచి జ్ఞానం గలవారు మా ప్రతి మత గ్రంథాలల్లో కూడా ఉన్నారు. ప్రతి మరి మతాలలో మంచి మంచి దైవ దైవజనులు ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు, అన్ని జ్ఞానవంతులు ఉన్నారు. వాళ్ళందరూ కూర్చుండి ఏది మరి అసలు దేవుడేవాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఈ దేవుళ్ళందరూ కలిసి అమాయకులమైన మనల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. మనము వీళ్ళందరూ కొట్టుక సావాలని. మరి మనమందరము దే మనుషులమంటే అందరం సమానమే. మన ఒక్క తల్లిదండ్రితోనే ఈ లోకము లోకమంతా తయారైంది మొదటి నుండి. మరి అసలు దేవుడేవాళ్ళు మనమే తేల్చుకుంటే అయిపోతాయి కదా. మరి ముంగట అన్ని గ్రంథాలన్నీ ముందు పెట్టుకొని పరిశీలన చేసి ఇది చేసుకుంటే ఏదొక్క దేవుడు అని నిరూపణ అవుతుంది. ఇప్పుడు ఇద్దరు కొట్లాడుకుంటే ఏ ఇద్దరు కొట్లాడుకుంటే ఏం జరుగుతుంది అంటే వాళ్ళిద్దరు కలిసి పెద్ద మనుషుల తాటికి వస్తారు, పంచాయతీ పెట్టుకుంటారు. పంచాయతీ పెట్టుకొని మరి ఈయన చెప్పుకుంటాడు, ఆయన చెప్పుకుంటాడు, ఇద్దరు కొట్లాడుకున్న వాళ్ళు. వీళ్ళిద్దరు చెప్పింది నమ్మక మధ్యలో గవాయిలను పిలుస్తారు. గవాయిలు చెప్పింది మనం నమ్ముదామని పెద్ద మనుషులు ఏం చేస్తారంటే, గవాయిలు వాళ్ళు ఉన్నారు నీ అతు నీకై అంటే నీకు వీళ్ళు ఉన్నారని తోలుకొస్తారు. ఇంకో ఆయనకే గవాయిలు, ఇద్దరు గవాయిలను తెలుసుకుంటారు.
ఇద్దరు గవాయిలను తెలుసుకున్న తర్వాత మళ్ళీ శరిద్దరి పంజులను కోరుతారు. పంజులను అంటే పంజులు అంటే శరిద్దరి మనుషులు, ఇద్దరే కానీ నలుగురే కానీ, శరి నలుగురు అన్న శరిద్దరు అన్న ఇట్లా తోలెత్తారు. వాళ్ళు వాదం పెట్టుకొని చర్చ పెట్టుకొని తప్పు వాళ్ళదో వాళ్ళు గ్రహించి పరిశీలన చేసి ఒక్కోళ్ళది ఫస్ట్ వాళ్ళతోని స్టార్ట్ అయింది అనేది దాన్ని తప్పు నిర్ణయించుకొస్తారు, ఇంత జుర్మానా. మరి ఒకవేళ క్షమించమని చేతుల చేయి కలిపితే కొంచెం తక్కువ చేస్తారు జుర్మానా. నేను ఎందుకు చేతుల చేయి కలుపుతా, నేను అస్సలే నేను వెనకబడా అని కొంతమంది ఉంటారు. గానికి నేను చేతుల చేయి కలుపుతానా అని అన్నట్టుగా అలాంటి వారికి కొంచెం ఎక్కువ జుర్మా జుర్మానా చేస్తారు. ఇంకోసారి మీరు ఇలాంటిగా చేసుకోవద్దని పాబంది కాగితాలు మళ్ళా మళ్ళా మీరు వాళ్ళు ఏమన్నా అనుకుంటే అయినా నువ్వన్నా ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు జుర్మానా అని ఇట్లా రాసుకొని వస్తారు. హల్లెలూయా. అలాంటిగానే మనము కూడా పరిశీలన చేస్తే మరి రుజువులు గవాయిలు గ్రంథాలనే ఉంటాయి కదా. ఆ గ్రంథాలను పరిశీలన చేసి చేసినప్పుడు పరీక్షించినప్పుడు ఏదొక దేవుడు నిజమైన దేవుడు అని వెళ్తుంది. అయితే హిందువుల దేవుడే కావచ్చు, క్రైస్తవుల దేవుడే కావచ్చు, ముస్లింల దేవుడే కావచ్చు, ఇంకా బుద్ధ మతం వాళ్ళు ఇంకెన్ని ఉన్నాయో ఇక ఏ దేవుడన్నా కానీ ఆ నిజ దేవుడు బయటకు వచ్చిండు అనుకో, ఆ దేవుణ్ణి మనందరం కూడా ఆరాధించవచ్చు, ఆ దేవుణ్ణి మనము స్తుతించవచ్చు, ఆ దేవుణ్ణి మనం అందరం కలిసి కొలవచ్చు, అన్నదమ్ముల్లాగా ఒక కుటుంబంలాగా ఐకమత్యంతో స్తుతిస్తే మనకు లొల్లులు ఉండయి, గొడవలు ఉండయి, ఈ మత మార్పిడి అని అదని ఇదని ఇవన్నీ అనుడు ఏది కూడా ఉండయి. హల్లెలూయా. కాబట్టి ఆ నిజ దేవుడు ఏమన్నా మేము అందరం కూడా రెడీ. ఏ దేవుడు ఎతిపెట్టి సత్యమైన దేవుడు కావాలా, నిజ దేవుడు కావాలా, ఆ దేవుణ్ణి మనం అందరము ఆరాధిద్దాం. అప్పుడు అందరికీ సంతోషమే, మీకు సంతోషమే, ఆ కొలుస్తూ ఉంటే మన అందరికీ సంతోషమే, ఆ దేవునికి కూడా సంతోషం ఉంటుంది కదా. మరి అంటే అలాంటిగా చేసుకుంటే మంచిది కదా. నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళని మీరు అనద్దు, మేము అనద్దు, ఇంకోళ్ళు కూడా ఏ మతం వారు కూడా అనద్దు. అంటే ఆ కుందేలుకు నాలుగు కాళ్ళు ఉంటాయని అందరికీ తెలిసే, కానీ పట్టు అయిందంటే మా మాదే నడాలా, మేమే నెగ్గాల అనే గుణాలు కొంతమందికి ఉంటాయి. కాబట్టి ఆ నాలుగు కాళ్ళ మూడు కాళ్ళ మరి షికారు చేసి కుందేలు పట్టుకొస్తే మనకు అర్థమవుతుంది కదా. నాలుగు కాళ్ళు ఉన్నాయా మూడు కాళ్ళు ఉన్నాయా మరి అంత అర్థమవుతుంది. అయితే అలాగనే ఈ షికారు చేసుడు అంటే ఇదే. ఇప్పుడు గ్రంథాలన్నీ ముందర పెట్టి పరిశీలన చేసుకొని ప్రతి గ్రంథములు ఓళ్ళ మత గ్రంథాలు అవన్నీ ముందర పెట్టుకోవాలి. ముందర పెట్టుకొని పరిశీలించి పరిశీలన చేసినప్పుడు ఏ దేవుడైతే నిజమైన దేవుడని బయటకు వస్తాడో ఆ దేవుణ్ణి మన అందరం పూజిస్తాం. అప్పుడు లొల్లులు ఉండయి, కొట్టాటలు ఉండయి, నా సంతోషంగా ఐకమత్యంగా బలంగా మనం అందరం కలిసి ఉండొచ్చు. హల్లెలూయా.
మరి అలాంటిగా చేద్దాము. నేను నేను ముందుకు రాను, మాకు అవసరం లేదు ఆ చర్చ, మాకు ఇవన్నీ రుజువు చేసుకోవడం అవసరం లేదు అంటే అది మూర్ఖత్వం అంటారు, అది మొండితనం అంటారు. అలాంటిగా ఎవరు కూడా చేయద్దు, ఏ మతం వారే కానీ. మనం సత్యమును వెతకాల. సత్యమును వెతికి సత్యమును దొరికించుకొని సత్యమును బలంగా పట్టుకొని ఆ సత్యమును వెంబడిస్తే అప్పుడు అందరికీ సంతోషమే, దేవునికి సంతోషమే. అప్పుడు మనకు మరి ఆనందం, సంతోషం, పరలోక రాజ్యము ఉంటుంది. దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా ఏ మతం వారమైనా మీరందరూ కూడా గ్రహించాల ఈ మాటలు. నేను మాట్లాడింది తప్పైతే నన్ను అనండి. కాబట్టి నేను సత్యం మాట్లాడుతున్నా, సత్యమునే మరి చెప్తున్నా. ఇది నిజం అనిపిస్తే మీరు ఖచ్చితంగా ఒకరికొకరు మరి షేర్ చేయండి ఈ వీడియోను. మరి షేర్ చేసి మరి అందరం కలిసి ఐకమత్యంగా ఉండాలన్న ఉద్దేశమే, అందరూ పరలోకం పోవాలన్న ఉద్దేశము మన క్రైస్తవులది. ఒకవేళ మరి మా యేసుక్రీస్తు దేవుడుగా నిరూపిస్తే మేము అందరం ఈ దేవుడిని ఇడిసబెడతాం, ఇడిసబెడతాము. మీరు ఏ దేవుని ఏ దేవుడు అయితే మరి నిజ దేవుడు అని బయటకు వస్తాడో ఆ దేవుడిని మేము కూడా కొలుస్తాం. అట్లా రెడీ ఉన్నాం మేము. మాకు ఎందుకంటే నిజ దేవుడు కావాలా అంతే. ఆ భూమి ఆకాశాన్ని మనుషులను సృష్టించిన దేవుడు మాకు కావాలా, అది ముఖ్యమైనది. ప్రేమ గలవాడు, సమస్తాన్ని సృష్టించిన వాడు, ప్రపంచాలన్నిట్లకు ఆయననే దేవుడు, సృష్టికర్త. దేవుడు ఒక్కడే ఒక్కడే అని అన్ని మతాల వారు అంటారు. ఆ ఒక్క దేవుడు ఎవరు అది మనం తెలుసుకోవాలా. ఆ ఒక్కనే ఒక్క దేవుడిని మనం తెలుసుకొని సంపూర్ణంగా ఆయననే వెంబడించుదాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.